Hello friends, welcome to my channel Manus world. ఎలా ఉన్నారు అందరూ? నేను రీసెంట్గా మెట్టెలు చేపించుకున్నాను. మెట్టెలు చేసేటప్పుడు ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పి ఇలా వీడియో రికార్డ్ చేశాను. మెట్టెలు రౌండ్ చుట్టడమే కదా, ఈజీగా అయిపోతుంది అనుకున్నాను, కానీ ఇది చాలా పెద్ద ప్రాసెస్. నేను ఫస్ట్ టైం మెట్టెలు చేపించుకోవడం అంటే పెళ్లిలో పెట్టిన మెట్టెల్ని మళ్ళీ చేపించుకోవడం. అలా నా మెట్టెల్ని వేడికి పెట్టి అలా కరిగించేశాడు ఆ సిల్వర్ని మొత్తం. అది కంప్లీట్గా లిక్విడ్ లాగా మారిపోయింది. ఆ తర్వాత కొంచెం దాన్ని అలా చల్లగైన తర్వాత దాన్ని తీసి ఒక దానిపైన పెట్టి కొట్టాడు, లైక్ ఒక కడ్డీలాగా చేశాడు. మళ్ళీ
మా సైడే మెట్టెలు చేపించిన ప్రతిసారి కొంచెం సిల్వర్ యాడ్ చేయాలి అంటారు. లైక్ ఇప్పుడు నాకు పెళ్ళిలో వన్ తులం అంటే టెన్ గ్రామ్స్ చేపించారు. సో ఇప్పుడు నేను నెక్స్ట్ టైం చేపించుకున్నప్పుడు ఆ టెన్ గ్రామ్స్కి ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అలా యాడ్ చేపించుకున్నాను.
మెట్టెలు పెట్టుకోవడం మన సాంప్రదాయమే కాకుండా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ ఇది మన బాడీలోని వేడిని తగ్గించేస్తుంది, మన యూట్రస్కి చాలా హెల్ప్ఫుల్ అండ్ మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందంట. ఇప్పుడు మనం ఎక్కువ సిల్వర్ వాడట్లేదు, కానీ మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ టైంలో వాళ్ళు ఫస్ట్ కాళ్ళకి పట్టీలు, పట్టీల పైన సిరల కడియాలు, వాటిపైన సాలెం కడియాలని చెప్పి చాలా లావు లావుగా ఉండేవి పెట్టుకునే వాళ్ళు. ఇందాక కడ్డీలాగా చేసిన సిల్వర్ని కొంచెం హీట్ చేసి ఆ మిషన్లో పెట్టి తిప్పాడు మెట్టెల షేప్ ఇవ్వడానికని. అలా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ తిప్పాడు అనుకుంటా. అప్పుడు ఆ సిల్వర్ కడ్డీ కాస్త పొడవుగా ఒక కట్టెపుల్లలాగా మారిపోయింది. ఇప్పుడు దాన్ని రెండు ముక్కలు చేశాడు, రెండు కాళ్ళకి మెట్టెల కోసం. అది చూసినప్పటి నుండి స్టార్ట్ చేశాను నేను, అంతలా వచ్చాయి అంతలా వచ్చాయి అని చెప్పి. అతను చెప్తూనే ఉన్నాడు, ఇంకా ప్రాసెస్ ఉందమ్మా, ఇంకా సన్నగా వస్తాయి అని చెప్పి. ఆ రెండు ముక్కల్ని మళ్ళీ హీట్ చేశాడు. హీట్ చేసిన తర్వాత కొంచెం వాటర్లో డిప్ చేసి మళ్ళీ వాటిని కొట్టాడు. కొట్టడం వల్ల అవి కొంచెం సన్నగా అయ్యాయి. రౌండ్గా ఉండే మెట్టెలకే ఇంత ప్రాసెస్ అయితే ఇంకా మన గోల్డ్ ఆర్నమెంట్స్కి ఇంకెంత ప్రాసెస్ ఉంటుందో అసలు. మనం చిన్న చిన్న డిజైన్స్ చేపించుకుంటాం కదా, అవన్నీ చేయడానికి చాలా టైం పట్టుద్దేమో వాళ్ళకి. షార్ప్నెస్ పోవడానికి అలా స్టిక్ అలా పెట్టి చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వాటిని హీట్ చేశాడు. హీట్ చేసి దాని యొక్క షేపర్ ఉంది, లైక్ మన కాళ్ళకి రౌండ్గా రావడానికి దానికి చుట్టూ చుట్టాడు. చుట్టేసి మళ్ళీ వాటిని హీట్ చేశాడు. మళ్ళీ వాటిని హీట్ చేసి వాటర్లో వేసి ఇంకా పాలిష్ లాగా చేశాడు, అంటే క్లీన్ చేశాడు అనమాట, వాటిపైన ఉన్న డస్ట్ అంతా పోవడానికి కోసం అని చెప్పి.
చేసి.
ఫైనల్గా నా మెట్టెలు రెడీ అయిపోయాయి. ఎంత పెద్ద ప్రాసెస్ కదా. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thanks for watching.